ఆర్థిక అసమానతలు లేని సమసమాజ స్థాపనే భారత కమ్యూనిస్టు పార్టీ లక్ష్యమని ఆ పార్టీ నేతలు స్పష్టం చేశారు. గురువారం పార్టీ నగర మహాసభ కార్యక్రమాన్ని పార్టీ నేతలు అట్టహాసంగా నిర్వహించారు. పార్టీ రాష్ట్ర కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు, జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, నగర కార్యదర్శి మాల్యాద్రి, నాయకులు రాధాకృష్ణమూర్తి, పార్టీ సభ్యులు అకిటి అరుణ్ కుమార్, రావుల అంజిబాబుతో పాటు పలువురు పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో నేతలు మాట్లాడుతూ ప్రస్తుతం అధికారంలో ఉన్న బీజేపీ రాష్ట్రంలోని అందరు ముఖ్యమంత్రుల్ని తన గుప్పెట్లో పెట్టుకుని తోలుబొమ్మలాట ఆడిస్తుందని, భవిష్యత్తులో ఆ పార్టీకి ధీటుగా ఎదుర్కొనే సత్తా ఒక్క సిపిఐకే ఉందని వారు స్పష్టం చేశారు.
ఉద్యోగాలు ఇప్పిస్తా అన్నాడని అందరూ చదువుకున్న వాళ్ళు ఎదురు చూశారు. కానీ ఉద్యోగాలు రాకపోగా ఉన్న ఉద్యోగాలు మొత్తం ఊడిపోయింది. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇప్పిస్తానన్న ఆయన ప్రతి సంవత్సరం పది కోట్ల ఉద్యోగాల్ని పోతా ఉన్నాయి. ఈ దశలో ఈ నరేంద్ర మోడీ గారు తన పెత్తనం కోసం రాష్ట్రాల్లో కూడా ఎవరి పెత్తనం లేకుండా చేస్తా ఉన్నారు. మాకు అసెంబ్లీ పది కావాలి, పార్లమెంట్ ఐదో ఆరో కావాలి, నువ్వేం చేస్తావో మాకు తెలియదు, దీనికి నువ్వు కమిట్ అయితే నువ్వు బయట ఉంటావు, లేకపోతే స్కిల్ స్కామ్తో పాటు ఇంకా అనేక స్కాములు పెట్టి నిన్ను లోపలికి ఇక్కడి నుంచి ఇటే జైలుకి, లేదంటే ఇంటికి అన్నాడు. ఏం చేస్తారు ఎవరైనా? ఎవరైనా ఏం చేస్తారు? లోపలేస్తారని భయపెడితే సరే అని ఒప్పుకొని వచ్చి అప్పటిదాకా ఎర్ర జెండాలతో కలిసి పనిచేసినటువంటి ఆయన రోజు ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారితో, రామకృష్ణ గారితో మాట్లాడ ఆయన ఆ తర్వాత మనోళ్ళు ఫోన్ చేసిన ఆయన
కమ్యూనిస్ట్ పార్టీ ఇరవై ఐదవ నగర మహాసభలు ఈ రోజున మామిళ్ళపల్లి మాలకొండయ్య గారి ప్రాంగణంలో జరుగుతూ ఉన్నాయి. దీనికి మరి ఏదైతే మరి గత మహాసభ నుంచి ఈ మహాసభ వరకు కూడా జరిగినటువంటి పోరాటాలని నెమరు వేసుకుంటూ రాబోయే కాలంలో మరి జరగాల్సినటువంటి జరగబోయే మరి చేయబోయే మరి వాటన్నిటి కోసం కూడా మరి కార్యరూపం దాల్చేదానికోసం కార్యక్రమాలు రూపొందించుకొని ముందుకెళ్ళబోతా ఉన్నాం. ఇప్పటికే మరి ఈ ప్రాంతానికి సంబంధించి మరి శారదా కాలనీ ఏరియా, ఈ ఏరియాకి సంబంధించి రీఛార్జ్ సౌకర్యం కల్పి.
పీడన, ఆర్థిక దోపిడీ లేని నూతన సమాజ నిర్మాణం కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తేదీన ఏర్పడినప్పటి నుంచి దేశంలో ఉన్నటువంటి రైతుల సమస్యలపైన, వ్యవసాయ కార్మికుల సమస్యలపైన, కార్మికుల సమస్యలపైన, మొత్తం అన్ని వర్గాల ప్రజల సమస్యల మీద పోరాడుతూ ఈ వంద సంవత్సరాల ప్రస్థానాన్ని
సిపిఐ నగర పార్టీ ఇరవై ఐదో మహాసభల సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో ఆవిర్భవించి శతవార్షికోత్సవ సంవత్సరంలో ఉన్నాము. ఈ సందర్భంగా ప్రజానీకానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ శతవార్షికోత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నగర అభివృద్ధిలో ఆది నుండి కమ్యూనిస్ట్ పార్టీ కీలక పాత్ర పోషించింది. ఇవాళ ఇందిరానగర్ ఉన్న, మాలకొండ గారి కాలనీ ఉన్న, శారదా కాలనీ ఉన్న, నగర చుట్టుపక్కల ఉన్నటువంటి పేదలు నివసిస్తున్న కాలనీల్లో అత్యధిక భాగం మేము ఆక్రమణ చేపించి రక్త తర్పణ గావించి ఆ ఇల్లు నిలబెడితే.